నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news telugu. దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో వంద మంది పేదవారికి అన్నదాన కార్యక్రమం. తానిగడప సింధు హరికృష్ణ పుట్టినరోజు సందర్భంగా కొవ్వూరు గోస్పద క్షేత్రం దగ్గర రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న వంద మంది పేదవారికి తానిగడప సింధు హరికృష్ణ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా భోజనాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ టీం సభ్యులు ప్రత్తిపాటి అబెద్నగో, సుధాకర్, కిషోర్, తానిగడప సింధు హరికృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ, మేడం గారు, మీరు అందరూ కూడా ఇంకా అనేకమైన పుట్టినరోజు జరుపుకుని అనేకమైన పేదవారికి దీవెనకరంగా మీ కుటుంబం అంతా ఉండాలి, వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. దేవోక్తి చిడిపి సోషల్ సర్వీస్ ఆధ్వర్యములో అనాథాశ్రమాలకి, పేదవారికి, మరి ముఖ్యంగా అనేకమైనటువంటి ఆశ్రమాలకి నిత్యావసర వస్తువులు, బట్టలు, వారికి కావాల్సిన ప్రతిదీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ పెళ్లి రోజులైనా, పుట్టినరోజులైనా, ఏ ఇతర సందర్భంలో కానీ పేదవారికి భోజనాలు అందించాలని ఆశపడినట్లయితే మా phone number nine three nine one zero eight nine three eight one సంప్రదించండి. సహాయం చేసిన, సహకరించిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక. హలో అమ్మా, మేడం గారిది పుట్టినరోజు, ఆ సింధు మేడం గారి పేరు. మీరు మనస్ఫూర్తిగా దీవించండి. అది ఆ మీ దీవెనలన్నీ వాళ్ళ కుటుంబం మీద ఉండాలి సార్. ఆ జాగ్రత్త అమ్మా, పర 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 ఇదిగోండి. ఏ జాగ్రత్త జాగ్రత్త కిషోర్. రెండేసి ఇచ్చేయండి. అండి బాబాయ్ గారు, రెండు పార్సల్ వస్తాయి. ఇప్పుడు తినేసి సాయంత్రం కూడా మీకు అది ఓకేనా? పర్లేదు, మీకు ఇస్తానండి, పర్లేదు. ఉన్న వెయిట్ జాగ్రత్త. అమ్మ ఎల్లపేరు మీరు కూడా. కిషోర్ ఆప అయిపోయింది అయిపోయిందా మాట్లాడుతున్నా అయిపోతే.
ఇంకా అయిపోయినట్టుందా ఇది? ఆ, అన్న మేడం గారికి ఇస్తారు. అమ్మ ఇంకో ఇక్కడే ఉండమ్మా. ఓ. తీసుకోండి. ఉమ్.